Second phase.
Second phase. ఈ ఫేసింగ్లో మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయి?
ఇక్కడ ఒక 70 గేదెలకి షెడ్ ఇది. మా దగ్గర ఇప్పుడు ఇంకొక 10-15 గేదెలు అయితే ఫుల్ అవుద్ది అనుకుంటున్నా. ఇంకో షెడ్ వేస్తా ఇక్కడ, ఇది మా ఫామే.
10-15 గేదెలు,
సో సెటప్ అంతా అట్ లాస్ట్ మేము ఇక్కడికి వచ్చాం. So we are on the process of establishing. అంటే దీన్ని మేము 500 యానిమల్స్ పాడి పశువులు చేయాలనేటువంటి ఆలోచన.
500 యానిమల్స్.
యా,
ఇప్పుడు టోటల్గా అయితే
అంటే మా ఎయిమ్, నా ఎయిమ్ అంటే దాదాపు మీకు ఒక 500 లీటర్స్, 500 అంటే 250 మిల్కింగ్లో ఉన్నాయనుకో, సుమారుగా ఒక 1000 లీటర్లు పొద్దున, 1000 లీటర్లు సాయంకాలం, అంటే road at an average per day 2000 లీటర్లు ప్రొడ్యూస్ చేయాలనేది నా టార్గెట్.
మీ 2000 లీటర్లు.
అంటే ఒక 10 years of 6 to 7 years of tenure పీరియడ్లో now I have reached 100. నాకు ఇంకా ఒక 400 టు గో. అది సెట్ చేస్తే
ఈ బల్క్గా వచ్చేటువంటి మిల్క్ మొత్తం మీకు మార్కెటింగ్ ఎలా అవుతుంది? ఇంత
నాకు పొద్దున 250 లీటర్స్, సాయంకాలం 250 లీటర్స్ అంత ఇప్పుడు ప్రొడక్షన్ ఉంది. అంటే ఆల్మోస్ట్ నాకు ఇక్కడే సేల్ అయిపోతాయి.
ఇక్కడే సేల్ అయిపోయింది.
మాకు 2 కౌంటర్లు ఉన్నాయి, ఆ 2 కౌంటర్లోనే వెళ్ళిపోతాయి. We are short. నాకు ఇంకొక 100 లీటర్స్ షార్ట్లో ఉన్నా. అంటే నా కస్టమర్లు ఇంకా యాంపుల్గా ఉన్నారు, నేను ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాను.
100 లీటర్స్ షార్ట్లో ఉన్నారు. అంటే ఎందుకు కొనేయచ్చు అలాంటప్పుడు డిమాండ్ ఉన్నప్పుడు?
అంటే డిమాండ్ ఉంటే కొండమంటే నాకు నచ్చిన క్వాలిటీ యానిమల్ కావాలి. ఇక్కడ ఉన్న ప్రతి యానిమల్, మీకు చూపించే ప్రతి యానిమల్కి దానికి ఒక బ్లడ్ లైన్ కానీ, దానికి ఒక క్యారెక్టరిస్టిక్స్ కానీ, నాకు ఆ క్వాలిటీ యానిమల్ దొరికినప్పుడల్లా రెండో మూడో కొనుక్కుంటా అలా ప్రొక్యూర్ చేశా. మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని ఒకేసారి అన్ని హై ఈల్డర్స్ దొరకవు మనకి క్వాలిటీ యానిమల్ దొరకవు. అంటే ఒకేసారి వెళ్ళిపోయి కొనొచ్చు, కానీ మనం తెచ్చిన సంవత్సరం కన్నా ఆ సంవత్సరం మన దగ్గర ఉండి తర్వాత లాక్టేషన్కి చాలా బాగుంటుంది. అంటే మన టెంపరేచర్, అంటే మన హ్యూమిడిటీకి ఈ తట్టుకుంటాం. అంటే మీకు హర్యానా అటేపు అయితే మీకు హ్యూమిడిటీ ఉండదు, హై టెంపరేచర్ ఉన్నా కూడా సాయంకాలానికి చల్లబడిపోద్ది. మనకు అలా ఉండదు, మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. సో ఈ టెంపరేచర్ సెట్ అయ్యి ఒక లాక్టేషన్లో సెట్ అవుతే మిల్కింగ్ యానిమల్ తెచ్చుకుంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో మళ్ళీ ఇవన్నీ ప్రెగ్నెంట్ యానిమల్స్ ఉంటాయి. ఈ ప్రెగ్నెంట్ యానిమల్స్లో మళ్ళీ ఈ టెంపరేచర్ రెసిస్ట్ అయ్యి ఇక్కడ ఉన్న కండిషన్స్, క్లైమేటిక్ కండిషన్స్ అన్నిటికీ సెట్ అయిపోయి నెక్స్ట్ లాక్టేషన్ చాలా బాగుంది.
అంటే క్లోజ్ లూప్లో ఉన్న అక్కడ ఒక డైరీ ఫామ్ ఒకటి ఉంది, అక్కడున్న గేదెలు ఎలా ఉంటున్నాయి, ఇక్కడ ఏమో ఓపెన్ ప్లేస్.
అవును,
అంటే అది పైలట్ ప్రాజెక్ట్.
అంటే నేను అది పైలట్ ప్రాజెక్ట్, అది అప్పుడు పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను. That's not, అక్కడ అన్ని 29 యానిమల్స్కి అంత ప్రొవిజన్ ఉంటుంది, 30 యానిమల్స్ ప్రొవిజన్ ఉంటుంది. అది నా ఇల్లు, అది నా ఫామ్ కదా. సో అసలు అక్కడి నుంచి తీసేయాలన్న కాన్సెప్ట్. మేము అది ఒక పైలట్ ప్రాజెక్ట్ చేసాం, మేము సక్సెస్ఫుల్ అనుకో ఉంటాం, లేదనుకుంటే ఇంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్లు వేసి ఇవన్నీ చేసిన తర్వాత ఫెయిల్యూర్ అనుకో, అందరు చూసే వాళ్ళు నవ్వుతారు, వీడు వెళ్ళాడురా ఏం పీకలేదు, పెట్టాడు తీసాడు అయిపోయాడు అంటారు. సో అవన్నీ నాకు ఎద్దుల్లో ఎలాగైతే నేను అలా అటువంటి పిచ్చి పేరు తెచ్చుకుంటే నాకు ఎలాగైతే ఇంట్రెస్ట్ లేదు, దీంట్లో కూడా ఇంట్రెస్ట్ లేదు. నేను అన్ని కష్టాలు సుఖాలు వీటిల్లో ఉన్నటువంటి ప్రతిదీ తెలుసుకున్న తర్వాతే నేను ఈ స్ట్రక్చర్ ఈ సెటప్కి వచ్చాను.
అంటే ఒకరోజు షార్టేజ్ ఉంది, డైలీ మీరు ఒక కస్టమర్కి పాలు అయితే పోస్తున్నారు, ఆ కస్టమర్ వచ్చేటానికి మీ దగ్గర మిల్క్ అయితే లేవు ఉంది, కానీ అడ్జస్ట్ చేయలేని పరిస్థితి.
అవును, అవును, అవును.
ఆ టైంలో కొంచెం పౌడర్ కలిపి అయితే అడ్జస్ట్ చేసి కొంచెం సరి చేస్తానన్నా అంటే మీరు అదనే
అసలు నాకు ఈ పౌడర్ మిల్క్, ఈ అడల్ట్రేషను, లేకపోతే ఒక డ్రాప్ ఆఫ్ వాటర్, అసలు ఇవన్నీ నాన్ సెన్స్ అనమాట. I damn care. ఎందుకనంటే నా దగ్గర ఉండే యంత్రాంగం అవ్వచ్చు, నా దగ్గర ఉన్నవాడు, నేను ఒక తప్పు చేస్తే, నేను ఓనర్గా ఒక తప్పు చిన్న తప్పు చేస్తే నా దగ్గర పనిచేసే యంత్రాంగం 100 తప్పులు చేస్తారు. అసలు అది రిపేర్ చేయడం ఎవడి వల్ల కాదు. సో వస్తే ఎంత వస్తుంది? ఓ 50 రూపాయలు లాభం.
50 రూపాయలు వస్తాయి.
కేర్ my food. అది ఎంత నా ఖర్చులో? ఒక 100 రూపాయలు ఎంత నాకు అసలు? అది నాకు పెద్ద విషయం అయింది కాదు. నేను ఎందుకు చేస్తున్నా? నెంబర్ ఆఫ్ కస్టమర్స్, కస్టమర్స్కి ఉండాల్సిన సాటిస్ఫాక్షన్. వాళ్ళు ఎక్కడరా పాలు తాగుతున్నారో, పలానా DVR పాలు తాగుతున్నాం, పలానా DVR అనేది అక్కడ బాగా మంచి క్వాలిటీ దొరుకుతాయి. Yes, I want that. నేను పేరు కోసం బరి తప్పించి వీటిలో ఉన్నాను తప్పితే డబ్బు కోసం వీటిలో లాభాలు అవన్నీ అయితే అసలు నాకు I damn care. ఈ అంత సెటప్ ఇంత వ్యవహారంతో నాకు అసలు అవసరంలా.
ఆ రోజు ఏదైనా నా గొడవ వస్తే 200 వస్తాయేమో, నా బ్రాండ్ వాల్యూ పడిపోయిందిరా అని అన్నారు.
అవును, అసలు నేను ప్రొక్యూర్ చేయటం కానీ బయట నుంచి తెచ్చుకుంటాం కానీ అసలు నాకు అలాంటి నాన్ సెన్స్ ఏమి ఉండదు నా దగ్గర. నా దగ్గర ఉన్నాయి ఇస్తా, ఇస్తే తీసుకెళ్ళండి, నా రేట్ ఇంతే, మీకు నచ్చితే తోలు తీసుకెళ్ళు, లేదా వదిలే.
మీరు ఇవి కాకుండా మీ దగ్గర నుంచి ప్రొడ్యూస్ అయ్యే పాలు కాకుండా బయట నుంచి కూడా ప్రొక్యూర్ చేస్తున్నారు.
We have నా దగ్గర మా రామనాథం అవ్వచ్చు, శ్రావణం అవ్వచ్చు, ఇంకా రాము అని మా బ్రదర్ ఒకడు ఉన్నారు, మా కజిన్ బ్రదర్. నా దగ్గర చాలామంది ఉన్నారు. మా యంత్రాంగం నాగార్జున అని ఇలా పిల్లకాయలు అందరూ ఖాళీ అయ్యారు. సో వాళ్ళు they started. ఎప్పుడైతే మాకు మిల్క్ కొంతకాలం మిగిలినాయి, ఎప్పుడన్నా 1 or 2 days ఎప్పుడన్నా అందరూ ఒకేసారి వెళ్ళినప్పుడు ఏదన్నా 50 లీటర్లు 20 లీటర్లు మిగిలినాయి అనుకో, అప్పుడు మాకు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు అసలు. అప్పుడు we found అసలు ఏం చేయాలనేది ఒక ఎస్టాబ్లిష్ చేసాం. అప్పుడు బిఎంసీ ఉంటుంది ఒకటి ఉంటుంది, ఆ బిఎంసీ నుంచి కోల్డ్ రూమ్ అనేది ఒకటి ఉంటుంది. అలా మేము కర్డ్ ప్లాంట్లోకి వెళ్ళాం. DVR fresh అని ఒక కర్డ్ ప్లాంట్ పెట్టాం. దాంట్లో నుంచి గీ చేస్తున్నాం. సో దానికి ఒక 40-50 50 అంతా 50-60 ఇన్వెస్ట్మెంట్ ఇచ్చాను వాళ్ళకి. నా దగ్గర ఉండే నేను నా చుట్టూ ఉండే యంత్రాంగం ఎవడో ఖాళీగా ఉంటానికి వీల్లేదు.
అందరూ ఇప్పుడు ప్రతివాడు ఏదో ఒకటి చేయాలి, ఎర్నింగ్ చేయాలి, ఎర్నింగ్ చేయాలి. వాళ్ళ ఖాళీ టైంలో మాత్రమే ఇక్కడికి వచ్చి ఉండాలి. అంతేగాని ఎవడు ఫ్రీ కాదు ఇక్కడ, అందరు పెయిడే. ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఒక జాబ్ ఇంట్రెస్ట్ చేసాం, ఆ జాబ్ ఇంట్రెస్ట్లో వాళ్ళు జాబ్లో ఉంటారు. ఫ్రీ టైంలో ఎద్దులు, తొక్క, తోటకూర, రాజకీయాలు అన్నీ. ఎందుకంటే వాళ్ళ కుటుంబం అవసరాలకి మనం మీట్ అవ్వాలి. నా దగ్గరికి వస్తున్నారు అంటేనే ఒక భరోసా ఉండాలి. నేను ఊరికి వాళ్ళ కారు ఎక్కించి కారు దింపించి ఇట్లాంటి పనులు అయితే నేను చేయను. వాళ్ళ 100% వాళ్ళు అసైన్ చేసిన టాస్క్ వ్యాపారాల్లో వాళ్ళు నిమగ్నమై ఉండాలి, పాత్ర వాళ్ళు పోషించుకోవాలి, వాళ్ళ పని వాళ్ళు చేయాలి, వాళ్ళ డబ్బులు వాళ్ళు డ్రా చేసుకోవాలి, నాలుగు జీతాలు వాళ్ళు చేసుకోవాలి.
స్టార్టింగ్లో మీరు 250 లీటర్స్ ఏమో మీరు బయట నుంచి ప్రొక్యూర్ చేస్తున్నారు, ఇప్పుడు ఏ రేంజ్ వరకు వెళ్ళింది?
నేను లేదు లేదు అసలు మేము what we sell for customers అనేది 100% మా ప్రోడక్టే. మేము కర్డ్ చేసేటువంటిది మాత్రం ప్రొక్యూర్ చేస్తాం.
కర్డ్ చేసేది
కర్డ్ చేసి కర్డ్ బయటికి ఇచ్చే కర్డ్ అంటే commercial curd, Commercial curd అంతా కూడా ప్రొక్యూర్ చేస్తుంది మిల్క్.
commercial.
దాంట్లో there is lot of difference. Milk మేము what we sell is our own product, మా సొంత ప్రోడక్ట్, అంటే మా సొంత యానిమల్స్ నుంచి ప్రొక్యూర్ చేసింది. What we మేము కర్డ్ చేసి కమర్షియల్ కర్డ్ అంటే కాలేజెస్ కావచ్చు, లేకపోతే మన ఈ ఫంక్షన్స్ కావచ్చు, అంటే 100% ప్యూర్ కర్డ్ కావాలనుకున్న ఫుల్ ఫ్యాట్ కర్డ్ కావాలంటే మేమే ప్రిపేర్ చేస్తాం. అలా కాకుండా మీకు కమర్షియల్ కర్డ్ కావాలంటే ఇప్పుడు మేము దాదాపు రోజుకు ఒక 2000 నుంచి 2500, 3000 లీటర్లు కర్డ్ చేస్తాం. మా దగ్గర మాకు ఒక ప్లాంట్ ఉంది, మా దగ్గర ఒక ప్లాంట్ సెటప్ ఉంది.
బయట కూడా బ్రాండ్
We are on that process. Ghee చేస్తున్నాం, గీ ప్రిపేర్ చేసింది we are మా ఓన్ కౌంటర్స్లో అమ్ముకుంటున్నాం. We are going on that process. నేను అనుకున్న మినిమం ఒక 5-6 ఇయర్స్ పట్టుద్ది నాకు అనే ఫుల్ స్కేల్ ఎస్టాబ్లిష్ అవ్వాలని.
అంటే 1 or 2 times నేను కూడా బల్క్ ఆర్డర్లో తీసుకొని వెళ్ళా ఇక్కడ నుంచి కర్డ్.
అవును అవును, 100%.
బట్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్.
అవును.
ఇప్పుడున్న మార్కెట్లో ఉన్న బ్రాండ్ మించి అయితే క్వాలిటీ అయితే ఉంది.
నేను నా మార్జిన్ ఆఫ్ అమౌంట్ తగ్గినా నేను పేరు ప్రఖ్యాతల కోసం పడిగాపులు కడతా, నా పేరు ప్రఖ్యాతల కోసం బరి తప్పిస్తా, నా పేరు ప్రఖ్యాతల కోసం ఏది ఎంత నష్టాన్నైనా చవి చూస్తా. అది ఎద్దుల రంగం అవ్వచ్చు, ఈ పాడి పరిశ్రమ అవ్వచ్చు, లేదంటే వ్యాపారం అవ్వచ్చు. నా కన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. బట్ అవన్నీ కూడా నేను అనేది నీ బరి quality is the main thing. Name and fame. మనం పోతాం అంతిమంగా, పోయిన తర్వాత ఏం తీసుకెళ్తాం? నేమ్ అండ్ ఫేమ్ తీసుకెళ్తాం.
అంటే బయట మార్కెట్లో కన్నా కూడా 200 చాలా తక్కువ.
అంటే నేను అదే చెప్పా, ఇన్ని పశువుల్ని మేపేటువంటి వ్యక్తిని నేను, ఇన్ని పశువుల్ని ఇన్ని జంతువుల్ని మేపే నేను మీకు ఆ ఒక్క మచ్చ మోయటానికే అది నన్ను అలా చేసింది తప్పితే ధీరా అనేది నాకైతే అవకాశం ఇవ్వాల. అంతకుమించి నేను
1 ఇయర్ నుంచి ఆ గేదెని చూస్తున్నా, అది 1 ఇయర్ నుంచి అది అంతే ఉంది.
ఎన్ని పశువులనైనా మేపుతానికి నేను సిద్ధమే. ఎందుకనంటే ఇక్కడ దాదాపు మీకు 100 యానిమల్స్, 100 బఫెలోస్ ఉన్నాయి. ఇక్కడ ఒక 30 కాఫ్స్ ఉన్నాయి. సావు బతుకుల్లో కొట్టుమిట్టాడే వాటిని కూడా we will try our level best. Last minute వరకు కూడా వాటిని కాపాడటానికి ఏ రకమైన యంత్రాంగం ఉన్నా కూడా, ఏ రకమైన మెడికేషన్ ఉన్నా కూడా will use it to the best of our ability. కానీ ఒక దురదృష్ట సంఘటన దానికి జరిగింది. ఏదైతే కీర్తి ప్రతిష్టలు ఎక్కువ తెచ్చుకుందో దానికి అటువంటి సంఘటన జరిగింది. అంతేగాని మనం ఏదో ఇన్ని చేసేవాడిని, ఇన్ని సౌకర్యాలు, ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నటువంటి వ్యక్తిని నేను ఎందుకు జాగ్రత్తలు తీసుకోవాలని ఉంటా?
2-3 దూడలకి వాటికి యూరిన్ ఇష్యూ ఏదో వచ్చింది, సంథింగ్ హెల్త్ ఇష్యూ.
అవును అవునవును.
దానికి ట్యూబులు వేసల్లా దాన్ని జాగ్రత్త చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మీకు యూరినరీ ఇన్ఫెక్షన్ వచ్చిన దోళ్ళు చాలా ఉన్నాయి. వచ్చిన వాటిని కూడా ట్యూబ్లు వేసి బయటికి తీసి వాటిని రెస్టోర్ చేసి అన్నీ చేసిన యథార్థం ఇది. It's a process.
నేను వదిలేసేయచ్చు ఇంతటితో పోతి అంటే ప్రాణిని బతికించాలని రామనాథం అన్నాడు.
ఇప్పుడు 100%. ఇప్పుడు ఈ మ్యాట్లు ఉన్నాయి. ఈ మ్యాట్లు అవుతానికి నాకు కొన్ని లక్షలు ఖర్చు అయింది కొనడానికి. ఇప్పుడు ఇన్ని ఖర్చు పెట్టేవాడిని, ఇన్ని సౌకర్యాలు తీసుకునే వాళ్ళని, ఇన్ని వ్యవహారాలు చేసేవాడిని, ఇవన్నిటికి ఎందుకు చేయకుండా ఉంటారు? ఇప్పుడు ఎందుకు చేయకుండా ఉంటాం? ఇప్పుడు మీరు చెప్తే నమ్మరు. మీరు కనుక గమనించినట్టయితే మన దగ్గర ఉన్న పశువులు చాలా వరకు కూడా ప్రీమియం రేట్లు పెట్టి మేము కొన్నాయే. విప్పర్లాంగ్ ప్రీమియం రేట్లలో మేము కొని ప్రీమియంగానే తీసుకొచ్చి ట్రాన్స్పోర్టేషన్ అంతా చేసినాయే. దాంట్లో ఎటువంటి ఆలోచన అయితే ఏం లేదు.